Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ కారం అండి. సో చాలామందికి ఈ రెసిపీ తెలిసి ఉండకపోవచ్చు అన్నమాట. నేను ఎక్కువగా మా ఇంట్లో మా అమ్మ చేస్తున్నప్పుడు మాత్రమే ఈ రెసిపీ చూస్తానండి. సో నాకైతే చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో చాలా బాగుంటుంది అన్నమాట. ఇది చాలా స్పెషల్ కర్రీ అండి. సో మీ అందరికీ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, అందుకోసం ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సో ఫస్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. లేత బీరకాయ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. సో అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని పల్లీలు వేసుకోవాలండి. పచ్చి పల్లీలు మాత్రమే వేసుకోవాలన్నమాట. తర్వాత మనం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా సరిపడా ఉప్పు నేను ఒకేసారి వేసేస్తున్నాను. ఇదంతా కూడా ఇలా కచ్చా పచ్చాగా బ్లెండ్ చేసుకోవాలండి. సో మనకు తింటున్నప్పుడు పల్లీలు అనేవి అక్కడక్కడ తగులుతూ ఉండాలన్నమాట. అలా బ్లెండ్ చేసుకోవాలి, పేస్ట్ లాగా అస్సలు చేయకూడదు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసి అందులో మనం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక రెమ్మ పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పల్లీల పౌడర్ లాగా చేసుకున్న ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఈ కర్రీ టేస్ట్ మొత్తం కూడా ఈ కారంలోనే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. సో చాలామందికి ఈ కర్రీ తెలిసి ఉండకపోవచ్చు. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి బీరకాయతో ఈ కర్రీ టేస్ట్ అనేది మీరు తప్పకుండా చూస్తారనమాట. సో చూడగానే మీకు నోరూరిపోతుంది. ఈ కారం అంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం పచ్చిమిర్చి అలాగే పల్లీలు ఇవన్నీ కూడా మనం పచ్చివే వేసాం కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా పల్లీలు అంతా కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా ఆయిల్లో నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని బీరకాయలు కూడా మంచిగా ఉప్పు కారం ఇవన్నీ కూడా బీరకాయ పీసెస్కి బాగా పట్టేలాగా నూనెలోనే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కూడా ఇలా క్లీన్ చేసి వేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి బీరకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. సో అలా మగ్గిస్తే మనకు బీరకాయ పీసెస్కి బాగా ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట. మీరు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే మీరు ఒక టొమాటో కూడా వేసుకోవచ్చు.
సింహాద్రి వాళ్ళ అమ్మ పెద్ద దావ.
ఇలా టొమాటో కూడా వేసిన తర్వాత బాగా మగ్గిన తర్వాత మనం కొంచెం కారం కలుపుకోవడానికి ఈజీగా ఉండడానికి ఒక గ్లాస్ అన్ని వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. అలాగే బీరకాయ పీసెస్ కూడా మనకు బాగా ఉడకాలి కాబట్టి వాటర్ వేసేసుకొని కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకు పల్లీలు అక్కడక్కడ మధ్యలో తగులుతూ ఉంటాయి అన్నమాట. కూర కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి బీరకాయ కారం రెడీ. సో చాలా సింపుల్, చాలా టేస్టీ. మనకు టైం లేనప్పుడు ఇలా బీరకాయలు మన ఇంట్లో ఉంటే సో బీరకాయలతోటి ఇలా సింపుల్గా కారం అనేది రెడీ చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో చాలా బాగుంటుంది, నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.